దేవర మూవీకి సీక్వెల్ ఉండదనే రూమర్లకు ఆ మధ్య ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ ఇద్దరు బ్రేక్ వేశారు. ఇప్పుడు Koratala Siva and team solid development తో షాక్ ఇస్తుంది. 500 కోట్ల బడ్జెట్తో దేవర 2 ప్రీ ప్రొడక్షన్ పనులు మొదలయ్యాయి. ప్రెసెంట్ మ్యూజికల్ సిట్టింగ్స్ ని నిదానంగా ప్లాన్ చేస్తున్నారట. మోస్ట్లీ డ్రాగన్ షూటింగ్ 60% పూర్తయ్యాకే దేవర 2 పనులు మొదలయ్యేలా ఉన్నాయి. తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్, జైలర్ 2 తీస్తున్న నెల్సన్ దిలీప్తో తారక్ ప్లాన్ చేస్తున్న ప్రాజెక్ట్ దేవర 2 ప్యారలల్ గా తెరకెక్కేలా ఉన్నాయట. లుక్ సమస్య రాకుండా కంటెంట్ అలా ఉండటం కూడా ప్యారలల్ గా రెండు ప్రాజెక్టులని ప్లాన్ చేయడానికి కారణమని తెలుస్తోంది. రీసెంట్ గా డ్రాగన్ ఫస్ట్ షెడ్యూల్ ని పూర్తి చేసిన ఎన్టీఆర్ రెండో షెడ్యూల్ పూర్తి చేశాక వార్ 2 పెండింగ్ ప్యాచ్ వర్క్ తో బిజీ అవుతాడని తెలుస్తోంది. ఇక మధ్యలో అరవ స్టార్ విజయ్ దళపతి జననాయకన్లో గెస్ట్ రోల్ వేసేందుకు 25 రోజుల కాల్ షీట్స్ ఇచ్చినట్టు ప్రచారము జరుగుతోంది. ఏది ఏమైనా దేవర 2లోనే అసలు కథ ఉందని దేవర టైంలోనే చెప్పిన కొరటాల శివ మొత్తానికి సీక్వెల్లోని సెట్స్ పైకి తీసుకెళ్లే ప్రయత్నాల్లో ఉన్నాడు. డ్రాగన్ 60% షూటింగ్ సెప్టెంబర్ కల్లా పూర్తవుతుంది. అంటే దసరాకే దేవర 2 మొదలవచ్చు. సంక్రాంతికి Jailer 2 fame Nelson Dilip project పట్టాలెక్కే అవకాశం ఉంది. మొత్తానికి దేవర 2లో జాన్వీ కపూర్, సైఫ్ అలీ ఖాన్ ఎప్పట్లానే కంటిన్యూ కాబోతున్నారు. కాకపోతే ఇందులో గెస్ట్గా హృతిక్ రోషన్ కాసేపు కనిపిస్తాడని, వార్ 2 స్నేహం వల్ల ఇది జరగబోతుందని ఆ మధ్య ప్రచారం జరిగింది. ఇప్పుడు ఇదే నిజమయ్యేలా కనిపిస్తోంది కూడా.